Hi everyone, I'm sorry, please forgive me, thank you, I love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం హెల్త్ గురించి అయితే చెప్పుకోబోతున్నాం అనమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే, సో అండ్ అలాగే స్టాక్ మార్కెట్ కోసం అడిగారు, అండ్ అలాగే పిల్లల కోసం అడిగారు, అండ్ హెల్త్ కోసం అడిగారు, అండ్ 108 టైమ్స్ Hooponopono ఏ విధంగా చేయాలని కూడా అడిగారు. సో నేను చేస్తాను. సో ఫస్ట్ హెల్త్ గురించి కంప్లీట్ అయిపోయాక ఒక్కొక్కటి చేస్తానన్నమాట. ఓకే, సో మనకి చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఓకే, సో ఎందుకు వస్తున్నాయండి అంటే, సో మన సీజన్ వైజ్ అంటే ఎండాకాలంలోని వర్షాకాలంలో కొన్ని కొన్ని ఫీవర్స్ అనో కోల్డ్ అనో ఇవి సీజన్ బట్టి వస్తూ ఉంటాయి, కొంచెం క్లైమేట్ చేంజ్ అవడం వల్ల. బట్ లైఫ్ లాంగ్ ఉండే డిసీజెస్ వస్తున్నాయి కదా. సో లైఫ్ లాంగ్ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ డయాబెటీస్ కానీ కొన్ని కొన్ని ఉంటాయి కదా. సో ఇవన్నీ క్యాన్సర్ కానీ కొన్ని కొన్ని మనం లైఫ్ లాంగ్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకు అలా అవుతుంది, మనకి ఎందుకు అలా అవుతుంది అంటే, సో ఏంటంటే మనం ఏ ఎమోషన్ అయినా సరే మెయిన్ ఫస్ట్ మన బాడీ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. సో ఎప్పుడైతే మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుందో అది బయటకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఓకే, మేబీ ఒకవేళ మీరు కోపడ్డారనుకోండి, ఫస్ట్ ఆ ఎఫెక్ట్ అనేది మీ బాడీ మీదనే ఉంటుంది. సో మనకి బాడీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏంటంటే మన సోల్కి ఈ భూమి మీద బతకడానికి ఒక బాడీ కావాలంటే మన సోల్కి ఒక వెహికల్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక వెహికల్ ఉందనుకోండి, దాన్ని పట్టించుకోకుండా ఎలా పడితే అలా వదిలేసి, క్లీన్ చేయకుండా వదిలేసి ఎలా పడితే అలా వాడేసామనుకోండి, సో అది ఎక్కడో దగ్గర ఏదో ఒక టైంలో ట్రబుల్ ఇస్తుంది, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. సో అదే వెహికల్ని మనం నీట్గా జాగ్రత్తగా క్లీన్గా దానికి అన్నీ చేయిస్తూ మనం నీట్గా జాగ్రత్తగా చూసుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా సరే మనతోనే నీట్గా ఉంటుంది కదా. సో అలాంటిది మనం ఈ భూమి మీద ఏదైతే మన కర్మను క్లీన్ చేసుకోవడానికి ఏదైతే మనం యూజ్ చేస్తున్నామో ఈ బాడీని మనం ఇంకా కేర్ఫుల్గా చూసుకోవాలి. బాడీ అనేది చాలా చాలా పవర్ఫుల్ అండి. సో దానికి అన్నీ తెలుస్తాయి, ఎక్కడ ఎటు వెళ్తే మన సక్సెస్ వస్తుంది, ఎక్కడ ఏముంది మన బాడీకి తెలుసు. ఎంత పవర్ఫుల్ అంటే మేబీ మీరు ఒకవేళ బయటకు వెళ్ళినప్పుడు ఎవరికో తలనొప్పి వచ్చింది, లేదా ఒక ఎక్కడికైనా వెళ్ళినా బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఓకే, సో నెగిటివ్ వైబ్రేషన్స్ కానీ పాజిటివ్నెస్ కానీ, అంటే మన బాడీకి తెలుసు ఎక్కడ కూర్చుంటే మనకు మంచిది, ఏ ఫుడ్ తింటే మంచిది, ఏం చేస్తే మంచిది అనేది మన బాడీకి తెలుస్తుంది. సో మన సోల్కి తెలియదు. సో అంత పవర్ఫుల్. మేబీ మనకి తలనొప్పి వస్తుంది, సో ఆ తలనొప్పి మనది కాదు, వేరే వాళ్ళ తలనొప్పిని కూడా అబ్జర్వ్ అంటే చాలా పవర్ఫుల్ అనమాట మన బాడీ.
అంటే ఏంటంటే మన బాడీ కూడా మనతో మాట్లాడుతుంది. ఫస్ట్ ఏంటంటే మనం కేర్ తీసుకోవాలి. ఏదైతే మనం ఇక్కడికి బతకడానికి, ఏదైతే మన కర్మను క్లీన్ చేయడానికి వచ్చామో, సో ఎప్పుడైతే మన బాడీని యూజ్ చేసుకుంటాం, సో బాడీ అనేది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. సో మనం ఏదైతే మన కర్మను క్లీన్ చేసుకోవడానికి వచ్చామో అంటే ఎందుకు దీర్ఘకాలంగా ఉండే వ్యాధులు వస్తున్నాయి ఈ సీజనల్ వైజ్గా కాకుండా మన లైఫ్ లాంగ్ అనుభవించే డిసీజెస్ ఎందుకు వస్తున్నాయి అంటే అది మన కర్మ అనమాట. సో ఆ కర్మని ఏదో విధంగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది మన బాడీ మీద కూడా పడుతుంది. సో ఏం చేయాలి అంటే మెయిన్ థింగ్, సో హెల్త్ అనేది చాలామంది అడిగారు హెల్త్ కోసం. సో ఏంటంటే బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, అండ్ అలాగే మన బాడీకి ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనం దాన్ని అలా వదిలేస్తే, అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఎక్కువగా నెగిటివ్ అయినప్పుడు అవి మన ఏ 7 చక్రాస్ పైన పడుతుంది. సో మనలోంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ సరిగ్గా ఫ్లో అవ్వక సో చాలా డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఎక్కడైతే చక్రాస్ ప్లేస్ అయి ఉంటాయో అక్కడక్కడ ఏ ఆర్గన్స్కి కనెక్ట్ అయి ఉంటుందో సో వాటికి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. సో కాబట్టి ఎప్పుడు ఏ నెగిటివ్ ఎక్కువ టెన్షన్స్ పెట్టుకున్నా ఇవన్నీ కూడా మన బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. అంటే మన ఆలోచన వల్ల మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం అన్నమాట. ఓకే, సో కర్మ ఏ విధంగా ఉంటుందంటే మేబీ మనం అవతల వ్యక్తిని బాధ పెట్టినా లేదా ముందు జన్మలో మనం మన 7 తరాల వల్ల కర్మని క్యారీ చేస్తూ ఉంటాం అన్నమాట. సో మన తాతల తాతల నాటి నుంచి వచ్చిన కర్మని మనం క్యారీ చేస్తూ ఉంటాం. సో ఏంటంటే ఆ కర్మని క్లీన్ చేసుకునే ప్రాసెస్లో మీరు వాటికి బానిస అయిపోయి వాటికి బాధపడ్డం, భయపడ్డం ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే ఈ మన బాడీ మీద పడుతుంది. సో కాబట్టి దీనికి క్యూర్ లేదా అంటే సో మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటామో, మెయిన్ థింగ్ మనకి పడుకోవాలి. మనిషి 8 గంటలు రోజుకి పడుకోవాలి హ్యాపీగా. అంటే చాలామంది ఏంటంటే టెన్షన్స్తో పడుకోకపోవడం, నిద్ర పట్టకపోవడం, ఎక్కువ ఆలోచించడం, ఇవన్నీ కూడా స్ట్రెస్ అన్నమాట. మనకి మనం తీసుకునే స్ట్రెస్ అన్నా ఎక్కువగా ఆలోచించిన మన హార్ట్ చక్ర పట్టేసినట్టు అయిపోవడం, సో ఇవన్నీ కూడా మన బాడీ మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. సో ఏం చేయాలండి మనం అంటే, సో మనం ఎంత ప్రశాంతంగా ఉంటాము, అంటే ఎలా ఉంటుందంటే మన కర్మ, నేను ఆల్రెడీ ముందు చెప్పాను. సో ఎవరు వచ్చి బాధ పెట్టినా ఏం చేసినా సరే అది మీరు తీసుకున్నప్పుడు మాత్రమే అది మిమ్మల్ని బాధిస్తుంది. సో ఓకే, వీళ్ళు నా కర్మను క్లీన్ చేయడానికి వచ్చారు, సో మేబీ నేనే ముందు జన్మలో వాళ్ళు బాధ పెట్టి ఉండొచ్చు, సో అందుకే నన్ను బాధ పెడుతున్నారు అని ఒక్కటి మన మైండ్లో పెట్టుకొని, సో ఎప్పుడైతే అది మనం పర్సనల్గా తీసుకోకుండా ఉంటామో సో ఆ ఎఫెక్ట్ అనేది మనకి ఉండదు. సో ఆ ఎఫెక్ట్ మన బాడీ మీద కూడా ఉండదు. అండ్ అలాగే మనకి ఎక్కువ కోపం వస్తున్నా అండ్ అలాగే ఎవరికి చెప్పకుండా మనలో మనే బాధపడుతూ ఎవరికి ఏమి అంటే మన బాధను మనమే ప్రెస్ చేసేస్తూ మన హార్ట్లో, సో ఏమవుతుందంటే అది ఒకేసారి బ్లస్ట్ అయిపోతుంది. సో అది అయిపోయి మన బాడీ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. సో అలా అలా ఆందోళన పడుతూ టెన్షన్ పడుతూ ఏమవుతుందో ఏమవుతుందో, సో ప్రెజెంట్లో బతకడం అంటే ఎప్పుడో జరిగిపోయిన వాటిని గుర్తు తెచ్చుకుంటూ, సో అప్పుడు నేను ఇలా ఉండలేకపోయాను, అప్పుడు ఇలా నేను చేయలేకపోయాను, అప్పుడు నా లైఫ్ ఇలా ఉంది అని అనుకుంటూ అండ్ ప్రెజెంట్లో బతకడం మానేస్తున్నారు. సో ప్రెజెంట్ ఇప్పుడు మనం ఏంటి, సో గతం అయిపోయింది కాబట్టి ఎలాగో జరిగిపోయింది, సో వాటిని తలుచుకుంటూ ప్రెజెంట్ని వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. సో అయిపోయిన దాన్ని మర్చిపోయి ఇంకెప్పుడు దాని గురించే బాధపడుతూ ఉన్న జీవితాన్ని వదిలేయద్దు. సో స్టార్టింగ్ మనం ఇప్పుడున్న ప్రెజెంట్ ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి. అండ్ అలాగే ఒకవేళ మాకు నిద్ర పట్టట్లేదు, ఎక్కువ ఆలోచనలు వచ్చేస్తున్నాయి, ఎంత ఆలోచించకుండా ఉందామన్నా సరే ఎక్కువ నెగిటివ్ వచ్చేస్తుంది, ఏం చేయాలి అంటే నేను ఆల్రెడీ నిద్ర పట్టకపోతే EFT tapping చేయొచ్చు అని చెప్పాను. సో ఒకవేళ మీకు రాకపోతే ఏమీ ఆలోచించకుండా ఒక EFT tapping ఎక్కడెక్కడ చేయాలి, ఎక్కడ కీ పాయింట్స్ ఉంటాయి, ఎక్కడ ట్యాప్ చేయాలి మనం అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అక్కడక్కడ ట్యాప్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనలో ఉన్న నెగిటివిటీ రిలీజ్ అయ్యి, సో ఎందుకంటే మన బాడీ అంతా ఒక వైర్ సిస్టమ్ కదా, సో వైర్ సిస్టమ్ ఇక్కడ ఇక్కడ ట్యాప్ చేసినప్పుడు ఇవన్నీ మనకి కనెక్ట్ అయి ఉంటాయి. సో మన బ్రెయిన్లో ఏదైతే స్టక్ అయిపోయి ఉన్న ఎనర్జీ రిలీఫ్ అయ్యి మీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. సో అండ్ అలాగే ఒకవేళ మీకు లైఫ్ లాంగ్ ఉండే డిజీజెస్ ఏమైనా ఉంటే, సో మీరు ఆల్రెడీ ట్యాబ్లెట్స్ వాడుతున్నా ఏం చేస్తున్నా సరే హోపోనోపోనో చేయండి. మీరు తాగే వాటర్కి కానీ వేసుకునే ట్యాబ్లెట్స్ కానీ I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి వేసుకోండి. అండ్ అలాగే ఏది తిన్నా సరే, సో మనకి పర్టికులర్గా ఇది తినకూడదు ఇది తినాలి అని మనకి డాక్టర్స్ సజెస్ట్. ఇప్పుడు మెడిసిన్ వేసుకున్నా వాటర్ తాగినా సరే, అండ్ అలాగే ఏమైనా తిన్నప్పుడు కూడా డౌట్స్ పెట్టుకుంటారు, తినకూడదన్నా సరే తినేస్తారు, ఆ డౌట్తోనే తింటారు. సో ఏ డౌట్తో అయితే మనం ఫుడ్ తీసుకుంటామో, ఏం ఆలోచిస్తూ అయితే మనం తాగుతామో అది మన బాడీ మీద చాలా ఎక్కువ ఎఫెక్ట్ అనేది చూపించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఏం చేసినా సరే, సో ప్రతి దానికి వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి సో మీరు ఏం చేసినా సరే పాజిటివ్గా ఆలోచిస్తూ So I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకోవడం కానీ, వాటర్ తాగడం కానీ, ఏదైనా తిన్నా సరే ఎక్కువ డౌట్స్ పెట్టుకొని తినడం కానీ. సో చాలామంది తెలుసు ఇది పలానా పర్టిక్యులర్ ఐటమ్ మనం తినకూడదు అని తెలిసినా బట్ మనం తినాలని అనిపిస్తుంది. సో ఆ డౌట్తోనే మనం తినేస్తాం, ఏదో చిన్నదే కదా అని. బట్ అది ఆ డౌట్ ఏదైతే పెట్టుకొని తినడం వల్ల మనకు ఆ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో కాబట్టి ప్రతి దానికి హోపోనోపోనో చేయండి, పాజిటివ్గా ఆలోచించండి. ప్రతి దానికి వైబ్రేషన్స్ ఉంటాయి, ఈవెన్ ట్యాబ్లెట్ అయినా, వాటర్ అయినా, వస్తువు అయినా సరే. సో మెయిన్ థింగ్ ప్రశాంతంగా పడుకోండి, ఎక్కువగా ఆలోచించద్దు. సో ఏది ఎక్కువ ఏది చేసినా సరే అది మన బాడీ మీదనే పడుతుంది. సో మన కాళ్ళు నొప్పులు రావడము, లేదా హై బీపీ అని, లో బీపీ అని, హార్ట్ అటాక్స్ అని, లేదా మనకి డయాబెటీస్ అని చాలా చాలా ఉన్నాయి కదా. సో ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు అంటే మనం ఎక్కువ ఎక్కువ నెగిటివ్ ఆలోచించినప్పుడు, సో మనలోంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఫ్లో అవ్వకుండా సెవెన్ చక్రస్ బ్లాక్ అయినప్పుడు, సో ఆ ఆర్గన్స్ దగ్గర మనకి ప్రాబ్లమ్స్ అనేవి రావడం జరుగుతుంది. సో ఆల్రెడీ మన సెవెన్ చక్రస్ యాక్టివేట్ చేయాలంటే ఏం చేయాలి, అసలు ఏ ఏ ఆర్గాన్కి కనెక్ట్ అయి ఉంటుంది, సో అసలు ఎందుకు ప్రాబ్లం వస్తుంది, అసలు సెవెన్ చక్రస్ అంటే ఏంటి, వాటి పేర్లు ఏంటి, అవి యాక్టివ్ అవ్వాలంటే ఏంటి, చాలా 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 వీడియోస్ చేయడం జరిగింది. అండ్ అలాగే సోలార్ వాటర్ బాటిల్ అంటే ఏంటి, ఓకే. సో అన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది, ఓహో ఓకే ఇదా మనకి ప్రాబ్లం, ఎందుకు ఇలా అవుతుంది, సో మనం ఏది చేంజ్ చేసుకోవాలి, ఎక్కడ చేంజ్ చేయాలి అనే క్లారిటీ మీకు వస్తుంది. ఓకే, నేను ఏదో చెప్తున్నాను కదా అని మీరు నమ్మక్కర్లేదు. ఓకే, సో ప్రతి ఒక్కరికి ప్రూఫ్స్ కావాలి. సో ప్రతి ప్రూఫ్తో నేను వీడియో చేయడం జరిగింది. అసలు ఎలా అవుతుంది, ఎక్కడ ప్లేస్ అయి ఉంటుంది, సో ఏ ఆర్గాన్స్కి ఉంటాయి, ఎన్ని పెటల్స్ ఉంటాయి, ఏ కలర్లో ఉంటుంది, అసలు మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అనేది కూడా చెప్పడం జరిగింది. సో నేను మెయిన్ థింగ్ ఏంటంటే ఏది చేసినా సరే ప్రశాంతంగా చేయండి. అఫ్కోర్స్ నాకు తెలుసు, సో మనలోంచి వచ్చే ఆలోచనల్ని మనం కంట్రోల్ చేసుకుంటాం, మనలోంచి వచ్చే నెగిటివ్ని మనం కంట్రోల్ చేసుకుంటాం. బట్ బయట నుంచి వచ్చే వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? బయట నుంచి మనం నెగిటివ్గా మాట్లాడుతున్నారు, బాధ పెడుతున్నారు, చాలామంది వస్తున్నారు. సో మెయిన్ థింగ్ ఏంటంటే మీలో చేంజ్ వచ్చినప్పుడు మీలో మీ మనసులోంచి, అంటే ఫస్ట్ బయటన మార్చకుండా మీలోంచి మీరు ఫైట్ చేసి మీలోంచి మీరు ఎప్పుడైతే మారుతారో సో బయట సిచ్యువేషన్స్ కూడా ఆటోమేటిక్గా మారుతాయి అన్నమాట. సో అవి మెల్లమెల్లగా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. సో మీరు ఎఫెక్ట్ అయితేనే అవి ఇంకా మిమ్మల్ని ఎఫెక్ట్ చేస్తాయి, మీరు బాధపడితే ఇంకా ఎక్కువ బాధ పెట్టే సిచ్యువేషన్స్ మీకు వస్తాయి. సో మీరు ఎంత ఏది వచ్చినా సరే మీరు ఎప్పుడూ ఒకేలాగా ఉన్నప్పుడు సో అవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఓకే, అర్థమవుతుంది కదా. సో అందరూ కూడా ఏ పని చేసినా, ఏ ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఏ మెడిసిన్ వేసుకున్నా I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి నాకు ఈసారి షుగర్ తగ్గింది, లేదా నాకు ఈసారి అంతా బాగుంది, సో ఏ ప్రాబ్లం అయితే ఉందో అది కంట్రోల్ అయిపోయింది, నాకు ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి హ్యాపీగా. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పడుకొని లేచిన వెంటనే కూడా వాటి గురించి ఆలోచిస్తూ లేస్తారు. ఓ బాడీ పెయిన్స్ వస్తున్నాయనో, కాళ్ళ నొప్పులు వస్తున్నాయనో, లేదా సంథింగ్ అనో, లేదా నేను ఇలా అయిపోతున్నానని ఏదో ఒకటి ఆలోచిస్తూ లేస్తారు. సో అలా ఎర్లీ మార్నింగ్ ఏదైతే ఆలోచిస్తామో అదే ఎక్కువ వర్క్ అవుతుంది, ఎందుకంటే మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి. సో మీరు ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు కూడా చాలా హ్యాపీగా ఎనర్జెటిక్గా లేకండి, మిర్రర్ టెక్నిక్ చేయండి, ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మిమ్మల్ని మీరు చూసుకుంటే హ్యాపీ ఫేస్తో నవ్వుతూ నేను చాలా హెల్తీగా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పి ప్రతిరోజు కూడా పడుకునే ముందు కూడా చేయొచ్చు. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే సో ఆ రోజంతా మీరు ఎనర్జెటిక్గా ఉంటారు, ఆ రోజంతా హ్యాపీగా ఉంటారు. సో ఏదైనా సరే ఇప్పుడు దాకా మన సబ్ కాన్షియస్ మైండ్కి ఏదైతే అలవాటు చేసామో అది కొంచెం మారడానికి టైం పడుతుంది. సో నేను చేసిన వెంటనే రిజల్ట్ వచ్చేస్తుందా అంటే రాదు. సో ఎప్పుడైతే మీ సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతుందో అది చాలా తొందరగా రిజల్ట్ వస్తుంది. సో ఎవరైతే చాలా బాగా సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అయ్యేలా చేయగలరో వాళ్ళు చాలా తొందరగా రిజల్ట్ని చూడగలరు. ఓకే, సో ఏదైనా సరే మీ బట్టే ఉంటుంది. సో ఏదైనా మన ఏ ప్రాబ్లం వచ్చినా సరే దానికి బాధ్యులం మనమే. సో ఈ సోల్ అని సోల్కి మనకి మనం అంటే బాడీ కాదు, సోల్. సో ఈ సోల్కి ఈ బాడీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ అలాగే నేను ఇంకొక వీడియో చేస్తాను, ఒకవేళ బాడీ పెయిన్స్ వచ్చినా, ఏ పెయిన్స్ వచ్చినా సరే మెడిటేషన్ ఎలా చేయాలి, ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏ విధంగా మెడిటేషన్ చేయాలి. సో మెడిటేషన్ చేయడం వల్ల కూడా మనల్ని మనం మన బాడీ పెయిన్స్ని హీల్ చేసుకోవచ్చు. సో అది ఏ విధంగా చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో మొత్తం అంతా ఒక వీడియోలోనే చెప్తే మీకు చాలా క్లమ్జీగా అనిపించవచ్చు. ఓకే, సో ఒకేసారి అర్థం చేసుకోవడం కష్టం. సో నెక్స్ట్ టైము మీ బాడీతో ఎలా కనెక్ట్ అవ్వాలి, అది చెప్పే లాంగ్వేజ్ ఏంటి, ఏ విధంగా చెప్తుంది, మనం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు, సో అది ఎంత పవర్ఫుల్ అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఓకే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఇన్స్టాగ్రామ్ Hooponopono Harika 888 అని ఉంటుంది. సో దానికి డిఎం చేయండి. ఓకే, లేదు మాకు పలానా టాపిక్ కావాలన్నా సరే చేయండి. నేను కన్ఫామ్గా 108 టైమ్స్ Hooponopono ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనేది చెప్తాను. అండ్ అలాగే స్టాక్ మార్కెట్ గురించి కూడా చెప్పమన్నారు, చెప్తాను. ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, సో చేయాలి. సో వన్ బై వన్ ఒకేసారి చేయలేం కాబట్టి సో ఒక్కొక్కటి చెప్తాను. మెయిన్ ఏంటంటే మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పడానికే నేను ట్రై చేస్తున్నాను. సో కొంచెం టైం పడుతుంది, సో అన్నీ ఒకేసారి చెప్పలేము కాబట్టి సో ప్రతి ఒక్కటి ఎందుకు ఏంటి అన్నప్పుడే ఓకే మీకు అర్థమవుతుంది రీజన్ ఏంటి, సో మనం చేసే మిస్టేక్స్ ఏంటి, సో మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటి అనేది మీకు క్లారిటీగా అర్థమవుతుంది. Okay, so I'm sorry, please forgive me, thank you, I love you.